నేను అభివృద్ధి ఎలక్షన్లప్పుడు మాత్రమే రాజకీయాలు చేస్తాను తప్ప ఎలక్షన్లు అయినాక అభివృద్ధి కోసమే పనిచేస్తా ఉంటా. ఈరోజు ఇంతమంది నమ్ముకొని ఓట్లు వేసినటువంటి ప్రజానీకంలో నాకు మెజారిటీ వచ్చిందా లేదా అనేది కూడా నేను ఎప్పుడు చూడలే. మనకు బీదోళ్ళ కోసం పనిచేయడం కోసమే భగవంతుడు ఒక అవకాశం ఇచ్చినాడు. దానికోసం నేను ఈరోజు రాష్ట్రానికి మంత్రి అయినా కూడా Uravakonda నియోజకవర్గానికి కూలీలాగానే పనిచేస్తానని చెప్తాను. మీ చేనులో మీరు సొంతం చేనులో పోయి కూలి చేసుకునే సిగ్గుపడతామా? సిగ్గుపడతామా? మన చేనులో మనం కళ్ళు పీక్కుంటామా లేదా? రాళ్ళు ఏరేసుకుంటామా లేదా? ఈ Uravakonda నాకు రాజకీయంగా జన్మనిచ్చింది. Uravakonda రాజకీయంగా నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చింది. గెలిచినా ఓడినా నేను మిమ్మల్ని విడిచిపెట్టలే. ముప్పై ఏండ్లు విడిచిపెట్టానా? ఓడిపోయినా మీ వెనకాలే తిరిగినా మీ పనులు చేసుకుంటూనే ఉన్నా. ఈ రోజు అధికారం వచ్చినప్పుడు మీరు అడగకపోయినా కూడా ఈ రోజు నీళ్ల పథకాన్ని మంజూరు చేసి శాంక్షన్ చేశారు. మనకి ఈసారి భగవంతుడు మంచి వానలు ఇచ్చినాడు. మంచి మిరప పంట రావాలని కోరుకుంటున్నా. దానికి మించి మంచి రేట్ ఉండాలని కూడా కోరుకుంటున్నా. ఒకేడు రేట్ వస్తే పోయినేడు వచ్చిండే నష్టం అంతా బయటపడతాం, అవునా కదా? ఏడు నేను కూడా మీ మాదిరే కోరుకునేది, మన మిర్చికి ఒకసారి మంచి రేట్ వస్తే ఈసారి అన్న అబ్బితే పోయినేడు నష్టం అంతా బయటకు పడిపోతాం అనేటువంటిది నేను కూడా కోరుకుంటున్నా. ఎక్కడున్నా కూడా నా ఆలోచన Uravakonda నియోజకవర్గంలోని ప్రతి పల్లె చుట్టూనే తిరుగుతూ ఉంటది. అభివృద్ధి కోసం పనిచేస్తానే ఉంటాను అనేటువంటి తెలియజేసుకుంటూ, ఎక్కడున్నా కూడా మీ Payyavula Keshav మీకోసమే పనిచేస్తుంటాడు. విజయవాడలో ఉంది, ఢిల్లీలో ఉంది, Uravakonda నియోజకవర్గంలో ప్రతి తల్లి, చెల్లి, ప్రతి అన్న తమ్ముడికి ఎట్లా ఉపయోగపడగలను, జీవితాల్లో ఎట్లా మార్పు తీసుకురాగలను అనేటువంటిది నా లక్ష్యం. దానికోసమే పనిచేస్తా ఉంటాను అనేటువంటిది మీ అందరికీ కూడా తెలియజేస్తూ నమ్మకాన్ని ఇస్తున్నా మీకు. ఏమని ఎక్కడున్నా మీకోసం మొదటి కూలీగా పనిచేసేవాడు ఒకడు ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి.